హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మనం కుట్టుకున్న బ్లౌజ్కి ఇలా అంచులు కుట్టుకుని తిరగేసి మరొకసారి కుట్టుకుని మనం టేప్తో గనక ఫిట్టింగ్ చేసుకుంటే మన బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ చూడడానికి కూడా నీట్గా ఉంటుంది. ముందుగా మనం కుట్టుకున్న బ్లౌజ్ని ఇలాగా పై భాగం పైన ఒక అరంగుళం కాడ్నుంచి ఇలా స్ట్రైట్గా మనం కుట్టుకోవాలి. ఈ విధంగా పై భాగం పైన కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా తిన్నంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే కనుక చాలా మట్టుకి బ్లౌజులకి దారాలు అనేవి ఊడుతూ ఉంటవి. ఇలా మనం బ్లౌజ్ తిరగేసి కుట్టుకోవటం వల్ల దారాలు అనేవి ఊడుకోకుండా బ్లౌజ్ నీట్గా ఉంటుంది. ఇలాగ తిరగేసి మరొకసారి కుట్టుకోవాలి. కుట్టుకునేటప్పుడు చంక భాగంలో ఉండే కుట్టు పైకి ఉండే విధంగా కుట్టుకోవాలి. అదొక టిప్ అండి. ఎక్కువసార్లు మనం అటు ఇటు అవుతూ ఉంటుంది. ఈ విధంగా చంక భాగం అనేది చూసారు కదా, పైకి అనేది ఉండాలి. అలాగా రెండు సైడ్లు ఇలా మనం కలిపి కుట్టేసుకోవాలి. ఇలా కలిపి కుట్టుకున్న తర్వాత ఇప్పుడు టేప్ తీసుకుని మనం కాజా అయితే ఎక్కడ లాస్ట్ మనం కుట్టుకుంటామో అక్కడ టేప్ పెట్టుకోవాలి. లాస్ట్ కాజా దగ్గర ఈ విధంగా టేప్ పెట్టుకుని బ్లౌజ్ని కొంచెం లాగుతూ ఉంటూ టేప్తో కొలుసుకోవాలి. ఇలా మన నడుము చుట్టుకొలత ఎంతైతే ఉందో అంత విధంగా టేప్ పెట్టుకుని మనం 32 సైజ్ అండి ఇది నడుము, అక్కడ దాకా టేప్ పెట్టుకుని ఇలాగ మడత పెట్టుకోవాలి. ఫస్ట్ రెండు మడతల కింద ఇలా మడత పెట్టుకుని మరొక్కసారి మడత వేసుకోవాలి. మొత్తం మీద 4 వస్తాయండి అంచులు, 1 2 3 4. ఈ విధంగా మడత పెట్టుకుని టేప్ తీసుకుని ఎంతైతే ఉందో అంత మనం టేప్తో కొలుసుకోవాలి. కొలుసుకుని ఇప్పుడు మన బ్లౌజ్ని పెట్టుకుని మనం ఎంతైతే ఉందో అంత కొలుసుకున్న దగ్గర మార్క్ చేసుకుని ఇలా స్టిచ్ చేసుకోవాలి. మన హ్యాండ్స్ ఫిట్టింగ్ దగ్గర కూడా మార్క్ చేసుకుని ఫిట్టింగ్ చేసుకోవటమే. ఇలాగా ఒక 3 కుట్లు అనేవి వేసుకోవాలి. ఇలా ఒక సైడ్ పూర్తయిపోయిన తర్వాత రెండో సైడ్ కూడా అదే విధంగా కుట్టుకోవాలి. ఇలా కుట్టుకుంటాం వల్ల చూసారా చంక మనకి ఎంత పర్ఫెక్ట్గా నీట్గా వచ్చిందో. ఈ కుట్టు అనేది ఎప్పుడు పైకే ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా రెండు పక్కలను కూడా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా పర్ఫెక్ట్గా వచ్చిందో. మీకు నచ్చితే కనుక సబ్స్క్రైబ్.